మనమందరం ఇంతగా కష్టపడి శ్రమించేది ఎందుకంటే ధనము, కీర్తి, సమాజంలో ఒక గౌరవం, ఇటువంటి అన్ని మేలులను మనం పొందుకోవడానికే. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా జరగడం లేదు. దానికి బదులుగా అవమానం, నష్టము, వ్యాపారంలో పోటీ, హఠాత్తుగా ప్రమాదం, సంతానం లేకపోవడం, ఇలా అన్ని సమస్యలు రావడమే చివరికి మిగిలింది. ఈ సమస్యలన్నీ వాటికవే వస్తున్నాయనుకుంటున్నారా? కానే కాదు. మనం మంచిగా ఉండకూడదని తలుచుకునే వాళ్ల కంటి దిష్టి. కీర్తిముఖ సర్వదిష్టి కవచం.
ఎంతో మహిమగల శ్రీ కీర్తిముఖ సర్వదిష్టి కవచాన్ని మీరు వెంటనే ఆర్డర్ చేయండి.
నేను ఈ అచ్చాల కొట్టి వ్యాపారాన్ని 10 సంవత్సరాలుగా చేస్తున్నాను. ప్రారంభంలో నేను గ్రామంలోనే కొట్టు పెట్టుకున్నాను. మంచి లాభం దొరికింది, బాగానే నడిచింది. ఆ తర్వాత నేను ఇల్లు కొనుక్కోవాలి, వసతిగా ఉండాలనే కంగారులో నేనేం చేశానంటే టౌన్కొచ్చి బాగా ఖర్చు పెట్టి చాలా పెట్టుబడి పెట్టి పెద్దగా ప్రారంభించాను. ప్రారంభంలో బాగానే నడిచింది. నా కొట్టుకొచ్చిన పెద్ద ఆయన నా పరిస్థితి అర్థం చేసుకుని ఈ కీర్తిముఖం సర్వదృష్టి కవచం గురించి చెప్పారు. దాన్ని కొని నా కొట్లో తగిలించి పూజ చేశాను. ఈ కీర్తిముఖం సర్వదృష్టి కవచాన్ని కొట్లో తగిలించిన తర్వాత ఈ మధ్య నా కొట్టిపైనో నాపైన ఎలాంటి దిష్టి నన్ను ఏం చేయలేకపోయిందండి.